హలో అండి, ఇవాళ అయితే నేను బొబ్బరి పప్పుతో పునుకులు చేస్తున్నాను. ఈ పప్పుని ఒక 4 గంటల ముందు నానబెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు పప్పుని మిక్సీ పట్టుకుందాం. పిండిని అయితే మిక్సీ పట్టేసామండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుందాం. ఇప్పుడు మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, చిన్న అల్లం ముక్క తీసుకుని దీన్ని పేస్ట్ చేసుకుందాం. దీంట్లో కారం యాడ్ చేయం కాబట్టి పచ్చిమిర్చితోటి కారం సరిపోతుంది. ఇప్పుడు ఈ పిండిలో మనం సన్నగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్, ఇప్పుడు దీంట్లో సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, సన్నగా కట్ చేసి పెట్టుకున్న కరివేపాకు. మీరు దీంట్లో కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. కొద్దిగా జీలకర్ర. గ్యాస్ ట్రబుల్ ఉండే వాళ్ళు మాత్రం జీలకర్ర ప్లేస్లో వాము వేసుకోవచ్చు. రుచికి సరిపడా సాల్ట్. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్లు వరిపిండి వేసి ఇప్పుడు దీన్ని మెత్తగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు మొత్తం కలిపిన తర్వాత దీన్ని పక్కన పెట్టుకుని స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుందాం. స్టవ్ ఆన్ చేసి కడాయి తీసుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా మన పునుకుల్లా వేసుకోవడమే. వేగిన తర్వాత ఇలా ఒక్కొక్కటిగా టర్న్ తీసుకోవాలి. ఇలా నేను మిగతా పిండి అంతా వేసేసుకుంటున్నాను. వరిపిండి ఇందులో వరిపిండి వేయడం వల్ల కొంచెం క్రిస్పీగా వస్తాయి. పునుకులు అయితే వేయడం అయిపోయిందండి. పునుకులు అయితే వేయడం అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం. ఇది ఈవినింగ్ స్నాక్స్ టైమ్గా బాగుంటుంది. ఇది కారపొడితో కానీ, అల్లం చట్నీతో కానీ, టమాటా చట్నీతో కానీ దేనితోటైనా బాగుంటుంది. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.